గణేశాయ నమహ ఓం నమ శివాయ అయితే కార్తీక మాసంలో కానీ లేదా మహాశివరాత్రి రోజు కానీ లేదా ప్రతి సోమవారం కానీ మాస శివరాత్రి రోజులు కానీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా శివుడికి పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అయితే చాలామందికి పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు లేదా ఇతర దేశాలలో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించి మీకు చక్క ఇప్పుడు ఈ కార్తీక మాసంలో కానీ లేదా శివ దీక్ష శివమాల వేసినప్పుడు కానీ లేదా శివరాత్రి రోజు మహాశ మాస శివరాత్రి రోజు లేదా సోమవారాలు ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి మీకు పూజా విధానం అంతా కూడా ఇప్పుడు వీడియోగా తయారు చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోను చూసి మీరు అందరూ కూడా పూజించుకోవాల్సిందిగా తెలియజేస్తూ అయితే ఈ పూజకి ముఖ్యంగా కావలసినటువంటి సామాగ్రిని ముందుగా చెబుతాను అవి మీరు సిద్ధం చేసుకున్నట్లయితే పూజ మధ్యలో లేవక్కర్లేదు అయితే ఇందులో చిన్న ముఖ్య గమనిక లేదా చిన్న విషయం ఏంటంటే ఒక్కసారి మాత్రం ఈ వీడియోకి ఎదరకు వెళ్లే ముందర కింద కామెంట్లో ఓం నమ శివాయ అని ఒక్కసారి కామెంట్ చేస్తే శివానుగ్రహం శివాశీష్యులు మనకు కలుగుతాయి కాబట్టి ఒక్కసారి నా కోసం మీరు ఓ నమశివాయని మాత్రం కామెంట్ పెట్టి ఒకసారి లైక్ కూడా కొట్టిన తర్వాతే ఈ వీడియో చూడడానికి ఎదరికి వెళ్ళండి అని నేను మిమ్మల్ని కోరుకుంటూ ఇప్పుడు మనం ఈ శివ పూజకి కావలసిన పూజా సామాగ్రిని చెబుతాను మీరు సిద్ధం చేసుకోండి అయితే ముందుగా చక్కగా ఇలాంటి మీ ఇంట్లో ఏదైనా కనుక శివలింగం ఉంటే కనుక అలాంటి శివలింగాన్ని పెట్టుకోండి అలాగే చిన్నది ఏదైనా సరే పెద్దదైనా పర్వాలేదు చిన్నదైనా పర్వాలేదు శివలింగం లేదు మీ ఇంట్లో ఏదైనా ఇలాంటి స్ఫటికలింగం కానీ లేదా ఏదైనా చిన్న లింగం కానీ ఉంటే అలాంటి చిన్న లింగం ఏదైనా పెట్టుకోవాలి మీ మామూలుగా ఇక్కడ పెద్ద లింగాలు మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి మా పీఠంలో ఇలాంటి లింగాలు పెట్టాం మీరు ఎంత చిన్న లింగం ఉన్నా సరే పెట్టుకోవచ్చు ముఖ్యంగా శివుడికి అంటే స్వరూపానికి పూజ లేదు కాబట్టి లింగాకారంగానే మనం పూజ చేసుకోవాలి అని చేత మనకి ఏదైనా ఫోటోలు ఉన్నా కూడా పక్కన పెట్టి ఖచ్చితంగా లింగం పెట్టుకుని పూజ చేయడం అనేటటువంటిదే శాస్త్ర ప్రమాణం కాబట్టి ఖచ్చితంగా లింగానికి మనం పూజ చేసుకోవాలి రెండో విషయం ఈసారి దీపారాధన కుంది ముఖ్యంగా ఈ రకంగా ఆవునయ్యి వేసి కనీసం మూడు వత్తులు వేసి దీపం సిద్ధం చేసుకోండి అలాగే పంచపాత్ర ఉద్దరణి అరివేణము పెట్టుకోండి ఇంకొక చెంబుతో కూడా నీళ్ళు పెట్టుకోండి అలాగే ఈ రకంగా కుంకుమని సిద్ధం చేసుకోండి అలాగే శ్వేత అక్షతలు అంటే తెలుపు బియ్యం అనమాట అంటే శివుడికి పసుపుతోటి కాదు శ్వేత అక్షతలు తెలుపు అంటే చాలా ఇష్టం కాబట్టి తెల్ల అక్షతలతోటి పూజించాలి బాగుంది అంచేత తెలుపు రంగు అక్షతలు పెట్టుకోండి అలాగే గంధాన్ని ఈ రకంగా కలిపి సిద్ధం చేసుకోండి అలాగే హారతి కర్పూరం బిళ్ళలు అలాగే హారతిచ్చుకునేటటువంటి స్టాండు అలాగే గంట అలాగే అగ్గి పెట్టి సిద్ధం చేసుకోండి రెండు అగ్రవత్తులు పెట్టుకోండి అలాగే ఒక కైవెత్తి ఈ కైవెత్తి ఎందుకంటే మనం అగ్గి పెట్టుతో దీపారాధన చేయకూడదు కాబట్టి ముందుగా ఈ కైవెత్తిని వెలిగించి దీనితో మనం దీపారాధన చేస్తాం అందుకని కైవెత్తిని ఒకటి పెట్టుకోండి అలాగే ముఖ్యంగా పూజకి మీ పెరట్లో దొరికేటటువంటి పుష్పాలు మారేడు దళాలు సిద్ధం చేసుకోండి అలాగే ఈ రకంగా తాంబూలం ఒక తాంబూలం పెట్టుకోండి అలాగే బెల్లం ముక్క పెట్టుకోండి అరటిపళ్ళు పెట్టుకోండి కొబ్బరికాయ పెట్టుకోండి కొబ్బరికాయ కొట్టడానికి ఇలాంటి గూటం పెట్టుకోండి ఇప్పుడు మనం చక్కగా పూజా కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం ముందుగా చక్కగా ఈ స్వామివారు చేస్తూ ఉంటారు మీ ఇంట్లో మీరు కూడా ఆయన ఎలా చేస్తున్నారో చూసి చక్కగా బాబు ముఖ్యంగా ఇంకొక విషయం లింగం దగ్గరికి వచ్చేసరికి అనుమానం ఏమంటే ఏ లింగం పెట్టుకోవాలండి ఎటువంటి లింగానైనా పెట్టుకోవచ్చు లింగాకారం అయితే చాలు రాయి రాయిదైనా పర్వాలేదు మట్టిదైనా పర్వాలేదు మృతికదైనా పర్వాలేదు అలాగే ఏదో మామూలుగా ఈ రంగస్ పటికమైనా పర్వాలేదు వెండిదైనా పర్వాలేదు బంగారం అయినా పర్వాలేదు ఎత్తరదైనా రాయి మీ ఇష్టం మీ ఓపిక ఏదైనా సరే లింగాకారం అయితే చాలు ఇప్పుడు మనం ప్రారంభం చేసుకుందాం ఇప్పుడు చక్కగా ముందుగా దీపారాధన చేయాలి కాబట్టి కైవొత్తి తీసుకోండి ఈ కైవొత్తితోటి దీపారాధన చేయాలి ముందర అగ్గిపెట్టు తీసుకుని కైవత్తిని వెలిగించండి అయ్యా అగ్గిపెట్టుతోటి కైవత్తిని వెలిగించండి ఓం వేదో ఆ అది పక్కన పెట్టి చేయండి పక్కన పెట్టేయండి దీంతో దీపారాధన చేయండి సాధ్యం త్రివర్తి సంయుక్తం యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం దేవం ప్రయత్యామి దేవాయ పరమాత్మరే కృత్వా ఇదే అభిషేకాన్ని ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు ఎందుకంటే శివాభిషేకం ప్రతిరోజు చేసుకోవడం వల్ల శివ పూజ రోజు చేసుకోవడం వల్ల మనకి దాని మించిన అదృష్టం మరొకటి ఉండదు అదొక యోగం అనమాట చక్కగా చేసుకోండి కుదిరితే రోజు చేసుకోవచ్చు ఎంత గట్టిగా ఇరవై నిమిషాలు ఉంటుందంటే ఇప్పుడు మనం చక్కగా ఆ దీపానికి కాస్త గంధం రాసి కుక్కని బొట్టు పెట్టండి బాబు దీపాధిష్టాన దేవతాయని మనమ అలంకరణం కృత్వా గంధం పరికల్పయామి హరిద్రం పరిగెలపై అలాగే ఓ పుష్పాన్ని కూడా వేయండి కాస్త పుష్పం పరికల్పయామి ఈసారి చక్కగా ఆచమనం చేయండి మూడు సార్లు నేను పోసుకొని తాగండి ఇందులో రెండు చెంబులు ఉన్నాయి కదా ఈ రెండు చెంబులను ఒక చెంబు పక్కన పెట్టుకుని ఒక చెంబుతో ఆచమనం చేయండి ఆచమయ్య ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణ స్వాహ ఓం మాధవాయ స్వాహ గోవిందనమహాత్ విష్ణు మధు సుధనా త్రివిక్రమ వామన శ్రీధరా హృషికేష పద్మనాభ దామోదర జనమహత్ సంకర్షణ వాసుదేవ అమ అని పురుషోత్తమ అధోక్ష అుధ జనార్ధన ఉపేంద్ర హరే శ్రీకృష్ణ జన్మహాత్ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ సారీ రెండు అక్షతలు మీ ఎడమ పక్కకి వేసేసుకోండి పునఃప్రాణ నాయమ తెల్లక్షతుల అక్షతలు అంటే తెలుపు రంగువే బియ్యమే అవే అక్షతులు ఇక్కడ

ప్రవర్తమానస్ అద్య బ్రహ్మణ ద్వితీయపరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవరుషే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నా ఆ రోజు యొక్క తిథివార నక్షత్రాలు చెప్పుకోండి మేము ఈ రోజు ఈ రోజైతే వీడియో చేస్తున్నామో తిదివార నక్షత్రాలు చెప్పుకుంటున్నాం శ్రీ విశ్వాభసనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతువు కార్తీక మాసే శుక్లపక్షే ప్రతిపత్తితో వాసర వాసరస్తు ఇందు వాసరే అలాగే మీరు ఏ రోజైతే వా పూజ చేసుకుంటున్నారు లేదా అభిషేకం చేసుకుంటున్నారో వారం పేరు ఆదివారమా సోమవారం మంగళవారం ఆ వారం పేరు చెప్పుకోండి వాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏంగున విశేష విశిష్టాయాం శుభజతో శ్రీమాను శ్రీమత గోత్రస్య ఇక్కడ మీరు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంట్లో కుటుంబ సభ్యులకు గోత్రాలు పేర్లన్నీ చెప్పుకోండి గోత్రస్య నామధేయస్య ధర్మపత్రే సమేతస్య గోత్ర నామధేయ ధర్మపునే సమేతోహం అలాగే మీ వ్యాపార సంస్థలు ఏమైనా ఉంటాయి కదా వాటి పేరు కూడా చెప్పుకోవచ్చు సమేతోహం ఈసారి నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టుగా చెప్పండి మమ సగుబస్య సబాంధవస్య సపుత్రకస్య సపుత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష फल पुरुषार्थ सिद्ध्यर्थम मम गृह धनधान्य वस्त्र सकल सकलसंपत प्राप्त्यर्थम गोमहिष्यादि पशुबाहु्य सिद्ध्यर्थम सकल वाहन सिद्ध्यर्थम मतु समीपवर्ती जनानुकूल्य सिद्ध्यर्थम श्री उमा चंद्रशेखर పార్వతి సోమేశ్వర అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ పార్వతి సోమేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి పూజా కరిష్యే ఈసారి మారేడు దళాలు పుష్పాలు దగ్గరగా పెట్టుకోండి పెట్టుకుని ఒక ఒక మారేడు దళం తీసుకుని స్వామివారి మీద వేయండి సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి మళ్ళీ సద్యోజాయో నమ ఆసనం సమర్పయామి భవే భవన ఇలా ఉద్ధరణతోటి ఇలా నీళ్లు తీసుకుని స్వామివారికి ఇలా చూపించి ఇలా పాక్కలో పెట్టండి భవే భవేన పాదయో పాద్యం సమర్పయామి భవే భవ స్వమాం హస్త అర్ఘ్యం సమర్పయామి భవో ఆచమనీయం సమర్పయామి శ్రపయామి స్నానం ఈసారి ఒక మారేడు దళంతో నీళ్ళు చల్లండి వామదేవాయనమ స్నానం సమర్పయామి జ్యేష్టాయనమ మళ్ళా మారేడు దళం వేయండి వస్త్రం సమర్పయామి శ్రేష్టాయ యనమ మళ్ళా ఇంకో మారేడు దళం వేయండి సమర్పయామి రుద్రాయ రుద్రాయనమ ఇంకో మారేడుదలం వేయండి ఆభరణం సమర్పయా కాలాయనమ ఓ పుష్పాన్ని గంధంలో ముంచి స్వామివారి దగ్గర వేసేయండి కాలాయనమ గంధాంధారయామి కలవికిరణ యనమ తెల్ల తెల్లాక్షతం వేయండి శ్వేతాక్షతాన్ని సమర్పయామి పొలవిరణ యనమహ బిల్వదళం సమర్పయామి ఒక బిల్వదలాన్ని వెయ్యండి బిల్వదలం లేకపోతే పుష్పం వెయ్యండి ఈసారి ఓం ఓం అనుకుంటూ పుష్పాలు పూజ చేస్తూ ఉండండి లేదా తెల్ల అక్షతలు పూజ చేస్తూ ఉండండి మారేడు దళాలు ఉంటే కనుక మారేడు దళాలు పూజ చేస్తూ ఉండండి నేను శివాస్తోత్రాన్ని చెబుతాను ముందుగా పుష్పాలు పూజ చేయండి తర్వాత మారేడు దళాలు ఉంటే మారేడు దళాలు లేదా తెలుపక్షతులు పూజ చేస్తూ ఉండండి ఓం మహేశ్వరాయ యనమహ పాదవ పూజయామి ఓం ఈశ్వరాయనమహాత్ జంఘే పూజయామి ఓం కామరూపాయ జనమహాత్ జారుణి పూజయామి ఓం హాయనమహాత్ ఊరు పూజయామి ఓం త్రిపురాంతగాయనమ గుహ్యం పూజయామి ఓం భవా కటిం పూజయామి ఓం గంగాధరా జనమహాత్ నాభిం పూజయామి ఓం మహాదేవాయనమహా ఉదరం పూజయామి ओम पशुपत नम हृद पूजयाम ओम पिनाकने नहा हस्ता पूजयामी ओम शिवाय नमा भुजौ पूजयाम ओं श्रीकंठाए नहांठम पूजया वो विरूपाक्षा नमह मुखम पूजयामी वो त्रिनेमा नेत्र पूजयाम वो रुद्रय नलाटम पूजयाम वो शर्वाय नमा शरपूजया वो चंद्रमौल नौलीम पूजया ओम पशुपत नहा सर्वाण्लिंगा पूजयामी सारी ఓం శివాయమహ అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి మారేడు దళాలు ఉంటే మారేడు దళాలు లేదా పువ్వులు ఉంటే పువ్వులు అవన్నీ అయిపోతే కనుక అప్పుడు తెలుపు అక్షత్రం పూజ చేస్తూ ఉండండి అలాగే ఓం శివాయమహ అనుకుంటూ చేస్తూ ఉండండి లేదా ఓం నమ శివాయ అనుకుంటూ నేనే చేయొచ్చు చేస్తూ ఓం శివాయ నమః ఓం మహేశ్వరాయ జనమ ఓం శంభవే ఓం పినాకినే నమ ఓం శశిశేఖరాయనమం వామదేవా జనమహం విరూపాక్ష నమ కపర్ధనే నమ నీలలోహితాయ జనమ ओम वम शंकराजनम वम शोलपाने नम खट्वांग नमह वम विष्णुवल्लभाजनम वम शिपबिषा जहां मम्मिकानाथनम वम श्रीकंठा नहां भक्तपत्सलायम वम भवायनमान वम शर्वाजनम वम त्रृलोकेशा जनम श्रीतिकम वम शिवाप्रिियाम वम मुग्राजनम वम कपालने नम वम कामे नम गंगाधराय वम ओम ललाटाक्षाय ललाटाक्षा ओम कालकालाय जन्म ओम वम कृपानधये नमह ीमा वम परशुहस्तायनमृगपाने नमह वम जटाधरा जनमान वम कैलासवासी नम कवचिने नमा वम कठोराजनमिपुरातका जनमानम वृषांका जनमानम वृषभारूढ़ा जनमानमवर्गप्रदायम वम भस्मोदोल विग्रहाम सामप्रििया वम शर्वया जन्म ईमूर्त नम अनीरा जनमानम परमां सौम सूरियालोचना जन्म ओं हविषे नम ओं यज्ञमया जनम ओं सोम जनम ओं पंचवक् मूड़ वेल्ल तो ओं इला मूड वे पंचे ओं पंचवक्ता जनम ओं सदाशिवाजनम ओं विश्वश्वराज ओम वीरभद्र जनम ओम गणनाधा जनम ओं प्रजापत नम हिरण्यत नम ओम दुर्दर्षा जनम ओम गिरीशा जनम ओं गिरीशा जनमघा जनम ओम भुजंगभूषण जनम ओम भर्गा जनम ओम गिरीध्वरण नम वम गिरीप्रिियाय नम वम कृत्तिवासने नम ओम पुरारात नम वो भगवते नम वो प्रमादाधि नम मृत्युंजयाय नम ओं सूक्ष्मतन नम वग्पने नम वगदुरु नम व्योमकेशय नम वो महासजनकाय नम वम चारुविकक्रमा नम रुद्राय नम वोतपत नम वाणव नम वह नम विगंबराय नम वम अष्टमूर्त नम अनेकात्मने नम ओम वम सात्जन्मा वम शुद्धव्रहाय जन्म वं शाश्वतायन ओम खंडपरशवे नमजनम ओम पाश विमोचका जन्म वो मुरड़ाजनम ओम पशुपत नमा वम देवाजनमं महादेव जन्म वमया जन्म ओम हरये नम वम पोषदंत्र नम व्यग्रय जन्म वम दक्षाधरहरा नन्हाम हरा जन्मा वम भगनेत्र नम वमता जन्म ओम सहस्राक्ष जन्मा ओम सहस्रपाद नम ఓ అనంతజన ఓం తారకా జనమ పరమేశ్వరా జనమ ఓం భవాయ దేవా జనమర్మాయ దేవా జనమయ దేవా జనమ పశుపతయ దేవా జనమ రుద్రాయ దేవా ఓం భీమాయ దేవాయ దేవా ఓం మహతో దేవా జనమ నానా పరిమళ పాత్రపుష్పూజా సమర్పయామి చాలండి ధూపం ఈసారి ఆగ్రవృత్తులు వెలిగించండి వెలిగించండి అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా జాతక సమస్యలతో లేదా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాల్ని మా పేటలో ఉండే బ్రాహ్మణుల మృత్తికుల ద్వారా ఈ రకంగా జపాలోని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా విజాతి కార్యక్రమాలు కూడా మా పేటల్లో బ్రాహ్మలతో చేయించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ఏదైనా సమస్యలు ఉన్నా జాతకం తెలుసుకోవాలన్నా కూడా కింద కనపడుతున్నటువంటి మా నెంబర్కి మీరు సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ ఇప్పుడు ఆ అగ్రపత్ చూపించండి ఓం బల ఆ యనమహూపగ్రా బల ప్రమర్ధరా యనమ ఇలా సాక్షాత్ దీపం దర్శయ్యామి రెండు నక్షత్రం తీసుకుని అలా దీపానికి ఇలా చుట్టూ తిప్పి ఇలా వేసేయండి దీపం దర్శయ్యామి నైవేద్యం ఒక కొబ్బరికాయ కొట్టండి బిందులు కూడా వేసుకోండి బాబు ఇక్కడ ఈ బిందులు అవి ఈ బిందులు కొట్టాలి పళ్ళిలో పెట్టుకోండి సరే ఆ కొబ్బరి చెక్కల మీద అరటి పళ్ళ మీద బెల్లం ముక్క ఏవైతే నైవే నైవేద్యాలు ఉన్నాయో నైవేద్యాలు ఏం పెడితే అవన్నీ మీద నీళ్లు చల్లండి ఓం భూర్భవ స్వాహ సత్సమిత్రవరే భర్గో దేవస్థితి సత్యం త్వరతే నపరిషించామి అమృత వస్తు అమృతోపస్తమశి శ్రీ ఉమా చంద్రశేఖర నేను మనమ శ్రీ అవసరార్థం నారికేళత్ కదలిపలచే మధురబలాన్ని వేదయామి ఐసాల స్వామివారి చూపించండి ఓం ప్రాణ యస్వాహ ఓం పాన యస్వాహ ఓం యానా యస్వాహ ఓం దాన యస్వాహ ఓం సమాన యస్వాహ మధ్యే మధ్య పానీయం సమర్పయామి రెండు నేర్చుకుల పక్క రోజులు పెట్టండి అస్తో అక్షాళయా ఆదో అక్షాళయామి శుద్ధ ఆచమనీయం సమర్పయామి అలాగే తాంబూలం ఉంది కదా ఓ తాంబూలాన్ని శివుడి దేరి పెట్టండి ఓం మనోన్మరాయన తాంబూలం సమర్పయామి పెట్టేసేయండి నీరాజనం ఈసారి హారత కర్పూరాన్ని వెలిగించుకోండి చూపించండి గంట కూడా కొట్టుకోండి మఘోరే తఘోరే ఏభ్యోదరే సర్వే నమస్తే శ్రీ ఉమాచంద్రదేఖర స్వామి నేను పార్వతీ సేతు సోమేశ్వరస్వామి నేను మనమ కర్పూర నిరాజనం దర్శయామీ రైచ చేయండి కళ్ళగద్దుకోండి ఓ నేళ్ళతో జల్లండి నీళ్లతో జల్లి కళ్ళగద్దుకోండి పార్వతీపతయే హర హర మహాదేవ చక్షు చురారయ ఈసారి పత్రి బుచ్చుకుని లేదా పుష్పం పుచ్చుకుని లేచి నుంచి నమస్కారం చేయండి నమస్కారం చేయండి ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై య్రవణాయ కమహే సమయ కామా కావణో దాదు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమ ओ ओं तद्रह्म ओं तद्वायु ओं तदात्म ओ ओं तत्सत ओ ओं सत्यम ओ ओं तत्म अंतरूते गुहायाँ विश्वमूर्तिषु युद्रस्व विष्णु ब्रह्मपति तदाप आर सौमृत ब्रह्म भूवस्वरोम ईशानस विद्यासर्भूतापतिर्ब्रणिपतिर्ब्र शिवो मे यो वेदादो स्वर प्रोक्त वेद प्रतिष्ठितः తస్య ప్రకృతలేనస్య ప్రకృతి పరస్య మహేశ్వరగా సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయా సారీ రెండు నక్షత్రాలు పుచ్చుకుని కుడిచేదు వైపుగా సార్లు ప్రదక్షిణాలు చేయండి ఓం యాని కాడిచి పాపాన్ని జన్మాంతృతాన్ని చ తాని తా ప్రణశ్యింది ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశంభవా త్రామాను క్రమ యాదేవా శరణవత్సలా అన్యథాశరణం నాస్తిమే శరణం మమ తస్మాత్ కార్యం భావన రక్ష రక్ష పరమేశ్వర శ్రీ ఉమాచంద్రశేఖరస్వామి నిర్మ పార్వతీ నిర్మహ ఆత్మ ప్రదక్షిణ నమస్కారం ఓర్ప్యామి వేసేసేయండి అలాగా సార్ మీ ఇంట్లో అవకాశం ఉంటే కనుక బోర్ల పడుకు సాష్టాంగ నమస్కారం చేయండి మీరు మాత్రమే ఇక్కడ వంగు నమస్కారం చేయండి వరసా సరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కరణాభ్యాం ప్రణామోష్టాంగతే సాంగ నమస్కారం సమర్పయామి కూర్చోండి సార్ లెంపలు వేసుకోండి చెప్పండి అపరాధ సహస్రాని క్రియంతే అహర్నిషం మయ దాసోహం ఇతిమాం మాం మత్వ క్షమస్వ పరమేశ్వర అపరాధ నమస్కారం సమర్పయామి సారి రెండు అక్షతలు తీసుకుని అక్షతలు నీళ్లు పోసుకుని పళ్ళలో రోజులు పెట్టండి మంత్రహీనం క్రియాహీణం భక్తిహీణం పరమేశ్వరూజమ్మ యాదేవా పరిపూర్ణం తదస్సు అణయా ధ్యన ఆవాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి పార్వతి సోమేశ్వర స్వామి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవత సుప్రిరాదు సుప్రీత భవతో మీరు పూజ చేసినటువంటి ఆ కుంకుమ బొట్టు పెట్టుకోండి లేదా ఆ యొక్క ఏదైతే ప్రసాదం ఉందో ప్రసాదం తీసుకోండి ఇక్కడ మనకి చక్కగా కార్యక్రమం అంతా పూర్తయింది ఇలాగే మీరు ఎప్పుడు కుదిరితే అప్పుడు మీకు ప్రతిరోజు చేసుకోవచ్చు కార్తీక మాసంలో కానీ లేదా శివరాత్రి రోజు కానీ మహాశివరాత్రి మహాశివరాత్రి ప్రతిరోజు చేయాల్సిన శివాభిషేకం కానీ శివారాధన కానీ శివ పూజ కానీ కాబట్టి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ రకంగా చేసుకోండి అయితే ప్రేక్షకులకి చిన్న గమనిక ఏమిటంటే కనుక ఎవరైతే వీడియో చూసి మీరు చక్కగా ఈ పూజ కానీ అభిషేకం కానీ చేసుకున్నారో మీరందరూ కూడా పూజ చేయించినటువంటి పూజారికి లేదా బ్రాహ్మణకి మాకు దక్షిణ ఇవ్వందే ఆ పూజా ఫలితం మీకు రాదు కాబట్టి మీరు పంపాలనుకున్నటువంటి దక్షిణని మాకు ఇక్కడ కనపడుతున్నటువంటి క్యూఆర్ కోడ్లు ఉన్నాయి కదా ఈ రెండు క్యూఆర్ కోడ్లు ఏదైనా ఒక క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి మీకు తోచినటువంటి దక్షిణ మాకు విశేషంగా పంపించవచ్చు లేదా ఇక్కడ కనపడుతున్నటువంటి గూగుల్ పే నెంబర్ ద్వారా కానీ ఫోన్పే నెంబర్ ద్వారా కానీ కింద కనపడుతున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ద్వారా విదేశాల్లో ఉండేవారైతే బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా మీరు డబ్బులు పంపించవచ్చు అయితే ఫోన్ నెంబర్ల ద్వారా ఫోన్పే గూగుల్ పే ద్వారా పంపుతున్నట్లయితే కనుక నెంబర్ ద్వారా పంపుతుంటే ఎక్కువ మంది పంపుతుంటే ఫీజ్ అయిపోతున్నాయి కాబట్టి అవకాశం ఉంటే ప్రతి ఒక్కరూ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి డబ్బులు పంపడానికి ప్రయత్నం చేయండి అది అకౌంట్ ద్వారా పంపండి తప్ప అని తెలియజేస్తూ అలాగే అలా మీరు పంపించినటువంటి దక్షిణని డబ్బులని మా పెట్టలో జరిగేటటువంటి ఇలాంటి అన్నదానం కార్యక్రమాలకి ఇలాంటి గోసేవా కార్యక్రమాలకి ఇలాంటి పూజా కార్యక్రమాలకి వినియోగిస్తాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా విశేషంగా ముఖ్యంగా స్వయంపాకం రూపైనా కూడా డబ్బులు ఇమ్మన్నారు దక్షిణ ఇమ్మన్నారు బ్రాహ్మణికి కాబట్టి ఆ రూపైనా కూడా మీరు పంపాలకున్న డబ్బులు మాకు దక్షిణ రూపంలో మాకు పంపించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో వినియోగించుకుని చక్కగా శుభాభిషేకం ఖచ్చితంగా చేసుకోండి అలాగే ఈ వీడియో కింద ఓ నమశ్వా అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి అలాగే లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇలాంటి మంచి మంచి వీడియోలు అన్నీ మీకు ఈ ఛానల్లోనే లభ్యమవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి ఎందుకంటే ఇతరులు వాళ్ళు చేసుకునే అభిషేకం పుణ్యం కూడా మీకు వస్తుంది కాబట్టి ఆ రకంగా షేర్ చేయవలసిందిగా కూడా మిమ్మల్ని నేను కోరుకుంటూ అభ్యర్థిస్తూ మరి రాబోయే రోజుల్లో మంచి వీడియోలో మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం అలాగే ఇలాగే మనకి సప్త శనివారాల వ్రతం కానీ పదహారు సోమవారాల వ్రతం కానీ లేదా సంకష్ట చతుర్థి వ్రతం కానీ సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ అవన్నీ కూడా మీకు మా ఛానల్లో లభ్యమవుతాయి కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి కాబట్టి వాటి మీద కూడా క్లిక్ చేసి అలాంటి వ్రతాలు పూజలు కూడా మీరు చేసుకోవచ్చు అని తెలియజేస్తూ స్వస్తి